మీకు ఈ కథ తెలుసా? ఒక తల్లి పావురం పిల్ల పావురాలకి మేతకెళ్ళేటప్పుడు బోయేవాడు వచ్చి పట్టుకెళ్తాడని చెప్పి భయంతో పిల్లలకి ఒక పాట నేర్పించిందంట. ఏమని పాట నేర్పించింది? అమ్మ, బోయేవాడు వస్తాడు, రూకలు వేస్తాడు, నూకలు వేస్తాడు, వల పన్నుతాడు, మీరు నూకల కోసం వెళ్ళకండి, వలలో పడిపోతారు చెప్తే ఇవి మర్చిపోతాయేమోనని పిల్లలు దానికి పాట కట్టి, తోకలేని పెట్ట 90 ఆమళ్ళు ఇట్లాగా పాట కట్టి, చిట్టి చిలకమ్మ లాంటి పాట కట్టి చెప్పిందట వాళ్ళ అమ్మ. ఎందుకంటే పాపం మర్చిపోతాయేమోనని. అవి పాపం పాట బాగా నేర్చుకున్నాయి, పాట బాగా నేర్చుకున్నాయి. ఏమని? బోయవాడు వస్తాడు, నూకలేస్తాడు, వల పన్నుతాడు, నూకల కోసం కింద వాలొద్దు, వాలితే పట్టుకెళ్ళిపోతాడు. ఈ పాట పాడి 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 బాగా అలవాటైపోయింది వీటికి. ఓ నెల అయింది, 2 నెలలు అయింది, 3 నెలలు అయింది. ఓ రోజున సడన్గా బోయేవాడు వచ్చాడు వాళ్ళ అమ్మ మేతకెళ్ళినప్పుడు. పాట అలవాటైపోయింది కదా, మనలాగే మన చర్చిలో పాడుతూ ఉంటాం కదా, నువ్వు అలాంటి వాడివే ఇలాంటి వాడివే అని పాడతాం. కరోనా రాగం ఇలాంటి వాడు అనుకోలేదయ్యా అంటాం కదా మనం. మన బ్యాచ్ అనమాట. ఇది పాట పాడుకుంటా ఇవన్నీ బోయవాడు వస్తాడు, నూకలేస్తాడు, వల పన్నుతాడు, నేల మీద వాలకండి పట్టుకెళ్ళిపోతాయి అని పాడుకుంటూ వాళ్ళని అంట. ఏమర్థమైంది కథలో నీతి మీకు? ఏమండి? ఈ మనసుని వాక్యంతో ట్రైన్ చేయలేదా మీరు క్రైస్తవులుగా జీవించలేరు. చర్చి క్రైస్తవులుగా మాత్రమే మిగిలిపోతారు. That is not Christianity, that is churchianity. కానీ వాక్యంతో ఈ మనస్సు పట్టబడిందా, వాక్యపు మూసలోకి వెళ్ళిందా, మీరు బెడ్రూమ్లో ఉన్నా, బాత్రూంలో ఉన్నా, మీరు వీధిలో ఉన్నా, ఇంకెక్కడున్నా మీరు క్రైస్తవులుగానే జీవిస్తారు. ఎందుకంటే మనసు రూపాంతరం చెందకుండా మనిషి రూపాంతరం చెందడం, మనసు చెడిపోకుండా మనిషి చెడిపోవడం.
క్రైస్తవంలా క్రైస్తవాన్ని పుణికిపుచ్చుకోవాలంటే, క్రీస్తులాగా జీవించాలంటే మనస్సు, ఇదొకటే కాదు, హృదయం ఒకటే కాదు, మనస్సు. అందుకని యేసుక్రీస్తు వారు ఆజ్ఞల్లో ప్రధానమైంది ఏంటి అని అన్నప్పుడు పాత నిబంధనలో లేని మరొక దాన్ని చేర్చాడు. పాత నిబంధనలో 3 పాయింట్లే ఉన్నాయి. పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో. యేసుప్రభు వారి నోట్లోంచి నాలుగోది వచ్చింది, పూర్ణ మనస్సుతో, వివేకముతో. మనస్సును కూడా వాక్య వశం చేయాలి.